హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. ఎప్పటిలాగే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చా. ఈరోజు అయితే మా ఇంటి పైన స్లాబ్ పైన గుమ్మడికాయలు వేస్తామండి. ఏ విధంగా కాసిందో చూపిస్తా. ఓకే, చివరి వరకు చూడండి గైస్, ఓకేనా? చూడండి, ఇవి వచ్చి గుమ్మడికాయలు అండి. ఇవన్నీ మొత్తం గుమ్మడికాయలే, ఓకేనా? చూపిస్తా. కాయలేదు, ఒక రెండు మూడు కాసింది అంతే. చూడండి, ఇదొకటి కాసింది చిన్నది, ఓకేనా? ఇదొకటి ముదిరిపోయింది. వావ్, ఇక్కడ ఒకటి పెద్దది కాసింది, రెండు. ఓకే, కమాన్ గైస్, మొత్తం చూపిస్తా. ఇవి వచ్చి చూడండి, ఇది మా అత్తాలదండి. ఇది చూడండి, మొత్తం ఇంత కాసింది. మనమైతే ఈ గుమ్మడికాయని, ఇది అడవిలో దొరికే అరుదుగా పండే ఈ గుమ్మడికాయలండి. ఇవి తినొచ్చు, అందుకే నేను తీస్తున్నా. ఓకే, తీస్తున్నా చూడండి గైస్. వావ్, తీయడానికి అవ్వట్లేదు, ఏం చెయ్యాలి? చూడండి గైస్, అరుదుగా పండే గుమ్మడికాయ. ఓకే, కమాన్ గైస్, చూడండి గైస్, గుమ్మడికాయలతో. వావ్, లైక్ చేయండి గైస్, ఓకేనా? మాలాగా పండిస్తే లైక్ చేయండి. పటో. ఓకే గైస్, చివరి వరకు చూసినందుకు చాలా చాలా thank you guys. చలి అయితే మామూలుగా లేదు, ఫుల్గా చలి. మా ఊర్లోనైతే చలిగా ఉంది. మీ ఊర్లోనే ఎలా ఉందో కింద కామెంట్ చేయండి, ఓకేనా?